అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
కాకినాడ కంట్రోల్ రూమ్లో సమీక్షా సమావేశం. కాకినాడ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా కాకినాడలో చేసిన కంట్రోల్ రూమ్ వద్ద జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మరియు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సోమవారం క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశమవడం జరిగింది. ఈ సందర్భంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకల కార్యాచరణ, మేనేజ్మెంట్ ఏర్పాట్లు తదితర అంశాలపై క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులతో అవసరమైన సూచనలు, మార్గదర్శకాలను చర్చించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip, Janasena party MLC Pidugu Hariprasad, state programme coordinator Kalyanam Siva Srinivasa, Janasena party శాసనసభ సభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, పచ్చమట్ల ధర్మరాజు, జనసేన పార్టీ ఉమ్మ కమిటీ సభ్యులు సుంకర శ్రీనివాస్, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వివేకా హత్య కేసు తలుచుకుంటే ఆందోళన కలుగుతుంది: సీఎం చంద్రబాబు. ఏపీ వివేకా హత్య కేసు తలుచుకుంటే ఇప్పటికీ ఆందోళన కలుగుతుందని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో అన్నారు. ఆయన కూతురు సునీత పోస్టుమార్టం అడగబోయి ఉంటే నిజం సమాధయ్యేది. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరినీ ఉపేక్షించం. రాష్ట్రంలో గంజాయి పండకూడదు. సోషల్ మీడియాలో పిచ్చి రాతలు రాస్తే చర్యలు తీసుకుంటాం. భూ కబ్జాలకు పాల్పడితే కొత్త చట్టం ద్వారా కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు. నేడు సీఎం రేవంత్ రెడ్డి జూనియర్ అధ్యాపకులకు నియామక పత్రాలు. టీజీ ఎన్నికల కోడ్ ముగియడంతో ఎట్టకేలకు జూనియర్ లెక్చరర్లకు నియామక పత్రాలు ఇవ్వనున్నారు. కొత్తగా ఎంపికైన 1286 మంది జేఎల్లకు నేడు సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ లెటర్లు అందజేయనున్నారు. గత నెలలోనే వారికి పోస్టింగ్లు కేటాయించారు. ఈ కార్యక్రమం ఎక్కడ నిర్వహిస్తారనేది ఇవాళ క్లారిటీ రానుంది. కేసీఆర్కు జీతం ఇవ్వొద్దని స్పీకర్కు ఫిర్యాదు. టీజీ అసెంబ్లీ సమావేశాలకు రాని మాజీ సీఎం కేసీఆర్కు జీతభత్యాలు నిలిపివేయాలని కాంగ్రెస్ నేత దర్పల్లి రాజశేఖర్ స్పీకర్ గడ్డం ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. శాసనసభకు రాకుండా ఆయన జీతం ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. ఇకనైనా కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీకి హాజరైతే గౌరవంగా ఉంటుందని పేర్కొన్నారు. మరోవైపు రాబోయే అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి. ప్రధాని మోదీకి మారిషస్ అత్యున్నత పురస్కారం. మారిషస్ పర్యటనలో భారత ప్రధాని నరేంద్ర మోదీకి అరుదైన గౌరవం దక్కింది. ఆయనకు Mauritius the Grand Commander Order of the Star and Key of the Indian Ocean పురస్కారాన్ని ఆ దేశ ప్రధాని నవీన్ చంద్ర రామూలం ప్రకటించారు. దీంతో ఈ అత్యున్నత పురస్కారం అందుకోనున్న తొలి భారతీయ ప్రధానిగా మోదీ నిలిచారు. ఇప్పటివరకు ప్రధాని మోదీకి 21 అంతర్జాతీయ పురస్కారాలు లభించాయి.
2.5 ఏళ్లలో వరంగల్ ఎయిర్పోర్టు నిర్మాణం కోమటిరెడ్డి. టీజీ మామునూరు డబ్ల్యూఎల్ ఎయిర్పోర్టు మంజూరు చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్కి మంత్రి కోమటిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. భూసేకరణకు నిధులు మంజూరు చేసిన అంశాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. 15 రోజుల్లో భూసేకరణ పూర్తి చేస్తామని వివరించారు. 2.5 ఏళ్లలో ఎయిర్పోర్టు నిర్మిస్తామని రామ్మోహన్ హామీ ఇచ్చారు మంత్రి పేర్కొన్నారు. అలాగే కొత్తగూడెం, ఆదిలాబాద్, పెద్దపల్లి ఎన్జెడ్పీ ఎయిర్పోర్టులపై సర్వే చేయాలని కోరారు. నా రాజకీయ భవిష్యత్తుపై దుష్ప్రచారం చేస్తున్నారు ఆర్ఎస్ ప్రవీణ్. టీజీ తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఖండించారు. నా రాజకీయ భవిష్యత్తుపై కాంగ్రెస్ సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తుంది. ఈ చిల్లర వేషాలు మానుకోకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటా. అణచివేతకు గురైన వర్గాల విముక్తికి బీఆర్ఎస్ సరైన వేదిక అని నమ్మి ముందుకు వెళ్తున్నా. బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకొచ్చాక తెలంగాణ 2.0ను ఎలా సృష్టించాలన్న పనిలో బిజీగా ఉన్నా అని స్పష్టం చేశారు. సీఎం స్టాలిన్కి లోకేశ్ పరోక్ష counter. AP, Tamil Nadu CM MK స్టాలిన్కు మంత్రి నారా లోకేశ్ పరోక్షంగా కౌంటర్ వేశారు. పక్క రాష్ట్రాల వారు త్రిభాషా విధానంపై కొన్ని అపోహలు సృష్టిస్తున్నారు. భాష చుట్టూ రాజకీయం చేయడం తగదు. మాతృభాష అందరికీ కీలకమే. మాతృభాషను కాపాడుకోవాలని కేంద్రం కూడా స్పష్టంగా చెబుతోంది. త్రిభాషా విధానంపై అనవసర రాద్ధాంతం చేయకూడదు. దీని వల్ల ప్రాంతీయ భాషలకు ప్రమాదం లేదు అని ఆయన వ్యాఖ్యానించారు. గద్దర్ అవార్డులకు విధివిధానాలు ఇవే. టీజీ సినీ నటులకు ఇచ్చే గద్దర్ అవార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ఖరారు చేసింది. ఫీచర్, జాతీయ సమైక్యత, బాలలు, హెరిటేజ్, పర్యావరణం, చరిత్ర, debut animation, social effect, documentary చిత్రాలకు ఈ పురస్కారం అందిస్తారు. అలాగే నటులు, టెక్నీషియన్లతో పాటు తెలుగు సినిమాలపై పుస్తకాలు, వ్యాసాలు రాసిన వారికి ఈ అవార్డులు ఇస్తారు. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన సినిమాలకు ఈ అవార్డు ఇవ్వనున్నారు.